సో మరి చూసుకుంటే అంటే ఇంతమంది మహిళలు అంటే మండిపడుతున్నారు ఇలాంటి వ్యాఖ్యలకు. అలాంటిది krishnam raju గారు క్షమాపణ చెప్పాల్సింది పోయి ఆయన భారతిరెడ్డి గారిని అనవసరంగా ట్రోల్ చేస్తున్నారంటూ కూడా ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. ఏ రకంగా చూడొచ్చు అంటారు? అంటే ఇంతమంది అంటే రక్తం ఉడుకుతుంది యాక్చువల్ గా ఇలాంటి వ్యాఖ్యలు చేసినందుకు మహిళల రక్తము. అలాంటిది ఆయన భారతిరెడ్డి గారిని సపోర్ట్ చేస్తూ ఆవిడని ఎందుకు ట్రోల్ చేస్తున్నారని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ఇక్కడ రెండు విషయాలు గమనించాలి మేడం. ఏదైతే కనుక ఈ kommineni srinivas గాని ఈ krishnam raju గాని పాపం బాధపడుతుంది ఏంటి అంటే కనుక వైఎస్ భారతి గారిని అంటున్నారని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీ పార్టీని అంటున్నారని బాధపడుతున్నారు మేడం. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి మేడం. నిన్న kommineni ఏదైతే మాట్లాడాడో నా వ్యాఖ్యలు బాధాకరం అనిపిస్తే కనుక క్షమాపణ అడగటానికి వెనుకాను. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే కనుక నన్ను ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ భారతీ రెడ్డి గారు కానీ మా చైర్మన్ అయినటువంటి వైఎస్ భారతీ రెడ్డి గారు కానీ ఒక్క మాట అడగలేదు నన్ను. కానీ నా వల్ల వాళ్ళు మాటలు పడుతున్నారు కాబట్టి నేను వాళ్ళ క్షమాపణ అడుగుతున్నాను ముందుగా అంటున్నాడు మేడం. ఏం చేయాలి మేడం వీళ్ళని అసలుకి? ఆంధ్రప్రదేశ్ మహిళల్ని ఆంధ్రప్రదేశ్ రాజధానిని పట్టుకొని ఇది ప్రాస్టిట్యూట్ అనకూడదు మేడం, వేసీల రాజధాని అంటూ మాట్లాడితే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు క్షమాపణ చెప్పకుండా వాళ్ళ చైర్మన్ కి వాళ్ళ చైర్మన్ భర్తకి జగన్మోహన్ రెడ్డికి క్షమాపణ చెబుతారా? సరే, ఈ krishnam raju ఉన్నాడు మేడం, ఏమంటాడు ఆయన? దీనికి వైఎస్ భారతి గారికి ఏం సంబంధం, నా సొంత వ్యాఖ్యలు, నా దగ్గర ఆధారాలు ఉంటాయంట ఉన్నాయి అన్నాడు మేడం. ఈ రోజు సాయంత్రం రోజు లోపు ఐజీ గారి ఆర్డర్ మేడం ఇది, ఈ రోజు సాయంత్రం లోపు అరెస్ట్ చేయాల్సిందే ఎక్కడున్నా సరే అని చెప్పి ఆల్మోస్ట్ ఆల్ 72 బృందాలు అనేది ఆయన కోసం దోలాడుతున్నాయి మేడం. ఎనీ టైం అనేది krishnam raju అరెస్ట్ జరిగిపోతుంది మేడం. ఎక్కడ దాక్కున్నా సరే, ఏ కలుగులో దాక్కున్నా సరే ఆంధ్రప్రదేశ్ పోలీస్ అనే వాళ్ళు పట్టుకొని తీసుకొస్తారు మేడం. ఆయన ఏమంటాడు, నాకేం సంబంధం, ఇదంతా వైఎస్ భారతి గారికి ఏం సంబంధం, ఇవన్నీ తీసుకొచ్చి మాట్లాడుతున్నారు అంటున్నాడు. సరే, ఆయన ఎక్స్ప్లెనేషన్ వీడియో ఇచ్చాడు కదా మేడం, ఆ వీడియోలో ఆయన ఏం చెబుతున్నాడు మేడం? ఏం చెబుతున్నాడు ఆయన? కొన్ని వెబ్సైట్ లింకులు తీసుకొచ్చి ఫోటోలు ప్రింట్లు తీసుకొచ్చి ఈ మేడం నేను ఈ పదాలు కూడా అతను వాడినయే కాబట్టి నేను వాడుతున్నాను మేడం, అబ్జెక్షన్ గా ఉంటే కనుక మీరు తప్పుగా అనుకోవద్దు.
చెప్పండి సార్.
అమరావతి గర్ల్స్, అమరావతి దేశీ గర్ల్స్ అని చెప్పి లింకులు పెట్టి మరి వ్యభిచారం నడుపుతున్నారు, ఇక్కడంతా హైటెక్ వ్యభిచారం నడుస్తుంది అని చెప్పి సాక్షి మీడియాలో వచ్చింది. ఇదిగో పేపర్ క్లిప్పింగ్ అంటూ ఒక పేపర్ చూపి, అలాగే దానికి సంబంధించిన లింకులు తీసుకొచ్చి చూపిస్తాడు మేడం. ఇప్పుడు ఈయన విజయవాడలోనే ఉంటాడు కదా మేడం, ఈయన ఫోన్ నెంబర్ మీద కానీ ఈయన ఫోటో పెట్టి కానీ ఎవరైనా అలా మార్పింగ్ చేసే అవకాశం ఉంది కదా మేడం. ఈ వెబ్సైట్లు గాళ్ళు, ఫేక్ వెబ్సైట్ గాళ్ళు చాలా మంది తయారవుతున్నారు మేడం. ఆ వెబ్సైట్లు వీళ్ళే క్రియేట్ చేయలేదని నమ్మకం ఏంటి? నాకు ఇప్పుడైతే అనుమానం వస్తుంది మేడం. ఆ వెబ్సైట్లన్నీ క్రియేట్ చేసి రాష్ట్రానికి ఏదైతే కనుక రాజధానికి విదేశీ కంపెనీలు, ముఖ్యంగా చూస్తే కనుక ప్రపంచ దేశాలు మెచ్చే విధంగా పెద్ద పెద్ద యూనివర్సిటీలు, మిగతా రాష్ట్రాలు కుళ్ళుకునే విధంగా గూగుల్ గూగుల్ కానీ లేదంటే కనుక మైక్రోసాఫ్ట్ కానీ వీళ్ళందరూ కలిసి క్వాంటమ్ వ్యాలీ, క్వాంటమ్ సిటీ అనేది ఇక్కడ క్వాంటమ్ కంప్యూటరింగ్ అనేది జరగాలని చెప్పి టీసీఎస్ ఏదైతే కనుక మైక్రోసాఫ్ట్ వీళ్ళందరి కాంబినేషన్ లో క్వాంటమ్ కంప్యూటరింగ్ అనేది కరెక్ట్ గా జనవరి నాటికి ఓపెనింగ్ చేయాలి దాన్ని అని చెప్పి ఒక టార్గెట్ మీద పనిచేస్తుంటే కనుక ఇక్కడ విదేశీ వాళ్ళు అనేది చాలా ఎక్కువ రావాల్సి ఉంటుంది మేడం మనకి.
అవును. అవును. అవును.
ఆ టెక్నీషియన్స్ కానీ క్వాంటమ్ కంప్యూటర్ బిల్డింగ్ లో కానీ వీళ్ళందరూ అనేది ఎక్కువ వాళ్ళ రావాల్సి ఉంటుంది. ఇలాంటి వార్తలు కనుక స్ప్రెడ్ చేస్తే కనుక మనం ఇక్కడ హెచ్ఐవి ఉంది అని కనుక మనం స్ప్రెడ్ చేయగలిగితే కనుక మిగతా దేశాలకి హెచ్ఐవి వాళ్ళంటే భయము, ఇలాంటి జరుగుతుంది అంటే కనుక దరిదాపుల్లోకి రారు అనే ఉద్దేశంతో రాజధానిలో వస్తున్న సంస్థలను కూడా బెదిరించే విధంగా వీళ్ళు ఇది వేశ్యల రాజధాని అంటారు మేడం. అసలు వాళ్ళు చదువుకున్నారా ఏం చేస్తున్నారు మేడం? నాకైతే అర్థం కావట్లా.
అవును.
రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు వస్తుంటే చూస్తూ ఉండలేరు, రాష్ట్రానికి ఏదన్నా నిధులు వస్తుంటే చూస్తూ ఉండలేరు, రాష్ట్రంలో కనుక యువతకు ఉపాధికి దొరుకుతుంది అంటే కనుక చూస్తూ ఉండలేరు. వీళ్ళు జర్నలిస్టులు ఎలా అయ్యారు మేడం? అలా అసలు ఆ ఛానల్ అనేది విలువలు విశ్వసిస్తే అనేది వాళ్ళకు ఉందా మేడం?
సార్ మీరు అన్నట్టు నిజంగానే వాళ్ళకి
అరే విలువలు మాట్లాడతారుగా మేడం. గతంలో ఏదైతే కనుక వైఎస్ భారతి గారు చెప్పారు, నిజాలే మాట్లాడతాం, నిక్కచ్చిగా మాట్లాడతాము, మేము అబద్ధాలు మాట్లాడమన్నారు. మరి ఈ రోజు నిజాలే మాట్లాడితే కనుక నిజాలే బయట పెట్టండి మేడం. 150 స్వచ్ఛంద సంస్థలు చిన్న పెద్ద, చిన్న కానీ పెద్ద కానీ ఏదైనా పనిచేస్తున్నాయి అని చెప్పి కృష్ణరాజు మాట్లాడాడు. ఈ రాష్ట్రం మొత్తం మీద ఉంది 109 స్వచ్ఛంద సంస్థలు.
అంటే
రాజధాని ప్రాంతం అయిన కృష్ణా గుంటూరు జిల్లాలో కలిపి మొత్తం మీద 5 నుంచి 7 సంస్థలు మేడం. ముఖ్యంగా అసలు అమరావతి చుట్టుపక్కల కనుక చూసుకుంటే కనుక ఒకటే ఒకటి ఉంది మేడం. 150 ఉన్నాయి ఇక్కడ స్వచ్ఛంద సంస్థలు. నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, ఒక స్వచ్ఛంద సంస్థ నడిపే వాళ్ళు చెప్పారని చెప్పి కృష్ణరాజు చెప్పగానే నవ్వటం ఏకైకలా పక్కపక్కలా చేస్తూ, నిజమే నేను చూశాను. ఏం చూశాడు మేడం? ఎక్కడ చూశాడు? ఇతను గుంటూరు జిల్లా వాసే కదా.
అవును. అవును.
సరే, kommineni srinivas అనే అతను ఇతను గుంటూరు జిల్లా వాసే. గతంలో ఈ చరిత్ర ఏంది మేడం? అద్దె కట్టకుండా ఇంట్లోంచి బయటికి వెళ్ళిన చరిత్ర మేడం. ప్రత్యక్ష సాక్షులు చాలా మంది ఉన్నారు, వాళ్ళలో మేము ఒకళ్ళమే.
సార్ మరి ఇప్పుడు కొమ్మినేని శ్రీని
అద్దె కట్టకుండా ఘటన అతనిది. అతను వచ్చి ఈ రోజు గొప్పలో డప్పాలు చెప్పుకుంటుంటే కనుక ఎలా మేడం? ఒక ప్రాంతాన్ని, ఆ ప్రాంతంలో ఉన్న మహిళల్ని దేశాలను సంబోధిస్తుంటే కనుక అతను ఈ ప్రాంతంలో పుట్టి పెరిగాడు కదా మేడం. కడుపు మండటం లేదా? మనుషులే కదా
సార్ మరి kommineni srinivasa rao గారు కూడా అంటే ఆయన ఖండించాల్సింది పోయి ఆయన కూడా ఆయనకు సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. ఆయన ఇవాళ అరెస్ట్ అయ్యారు. మరి ఆయనకి ఎన్ని రోజులు శిక్ష పడాలి? అసలు ఎలాంటి కేసులు పడాలి? అంటే ఇవాళ ఒక krishnam raju గారు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు, దానికి సపోర్ట్ గా kommineni srinivasa rao గారు కూడా మాట్లాడారు. రేపు ఇలాంటి వాళ్ళు మళ్ళీ రిపీట్ అవ్వకుండా, ఇలాంటివి కూడా మళ్ళీ రిపీట్ అవ్వకుండా కట్టడి చేయాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
మేడం. వీళ్ళ మీద అయితే కనుక ఇప్పుడు ఒక రకంగా రాజధాని ప్రాంతము అంటే కనుక వీళ్ళు మహిళలందరూ ఆ ప్రాంతం అంతా వేశ్య రాజధాని అని అన్నారు కాబట్టి వీళ్ళ మీద పోక్సో కేసు కూడా పెట్టచ్చు.
ఓకే. ఓకే.
ఎందుకంటే కనుక అక్కడ కూడా చిన్నపిల్లలు ఉన్నారు కదా మేడం.
అవును.
పోక్సో కేసు పెట్టాలి, ఉమెన్ హెరాస్మెంట్ కేసు పెట్టాలి. అలాగే చూస్తే కనుక మాలెస్టీ ఆఫ్ ఉమెన్, ఎవరినైతే కనుక మహిళల మీద నిందలేస్తున్నారో ఆ కేసు పడే అవకాశం ఉంది. ఇంకోటి చూస్తే కనుక ఇక్కడ SC ST atrocity case almost all 5 to 7 years అనేది వీళ్ళకి ప్రిజన్ పడే అవకాశం ఉంది మేడం. మాక్సిమం అనేది 90 డేస్ అనేది బెయిల్ వచ్చే అవకాశమే కనపడట్లేదు. వీళ్ళు చేసిన చండాల పనుల వల్ల ఒక ప్రాంత ప్రజల మనోభావాలు అనేది పూర్తిగా దెబ్బతిన్నాయి. కాబట్టి ఆ ప్రాంత మహిళలు ముఖ్యంగా చూస్తే కనుక ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు, ఇదంతా ఆర్గనైజ్డ్ సంకర జాతి అంటూ మాట్లాడుతున్న సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా ఇమీడియట్ గా అరెస్ట్ చేసి అతని మీద కూడా ఇవే కేసు సెక్షన్ లో పెట్టేసి అందరినీ ఇంకొకసారి ఎవరైనా సరే మహిళల గురించి మాట్లాడాలంటే గతంలో చూసాం మేడం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కిరణ్ కుమార్ అనే వ్యక్తి, చెబ్రోలు కిరణ్ కుమార్, అందరు కామన్ మ్యాన్ కిరణ్ కుమార్ అంటారు. అతను ఒక్క మాట తప్పుగా మాట్లాడారని చెప్పి ఇదే వైసీపీ సోషల్ మీడియా కానీ, వైసీపీ అధికార ప్రతినిధులు కానీ, లేదంటే వైసీపీ పార్టీ నాయకులు కానీ మాట్లాడింది ఏంటి మేడం? చంపేస్తాం, నరికేస్తాం, ఇలాంటి గురి తీయాలి, అది చేయాలి, ఇది చేయాలన్నారు మేడం. ఈ రోజు వచ్చి అదే నాయకులు వాళ్ళ రిపోర్టర్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గాని వాళ్ళని భజన చేసుకునేటువంటి ఈ krishnam raju గాని ఎలా సపోర్ట్ చేస్తున్నారు మేడం? అంటే ప్రపంచం మొత్తం మీద వైఎస్ భారతి గారు ఒక్కళ్ళేనా మహిళ? లేదంటే కనుక ఇది ఎలా చూడాలి మేడం? ఇప్పుడు మా ఇల్లు ఉంది మేడం, మాకు చిన్న పాప ఉంది, మాకు భార్య ఉంది, మా అమ్మగారు ఉన్నారు. మరి నా ప్రాంతాన్ని అంటున్నారు కదా మేడం, మరి నేను వెళ్ళి కేసు పెట్టాలి కదా వీళ్ళని.
అవును. సరే, ఇవాళ చూసుకుంటే యాక్చువల్ గా వీళ్ళు ఖండించాల్సింది పోయి మీరు అన్నట్టు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, kommineni srinivasa గారు కానివ్వండి, వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళకు కూడా ఒక ఫ్యామిలీ ఉంది. అలాంటిది ఇవి దృష్టిలో పెట్టుకొని అందరు మహిళల్ని కించపరుస్తున్నారు. అంటే ఏం చెప్పచ్చు అంటారు సార్? అంటే అంత అంత ఏమంటారు, మహిళలు అంటే అంత చిన్న చూపు అయిపోయిందంటారా? ఏ విధంగా చెప్పచ్చు అంటారు మామూలుగా?
అంటే వీళ్ళందరికీ ఏంటంటే మేడం, గతంలో గమనించాం మేడం, గడిచిన 5 సంవత్సరాలు 70-65 సంవత్సరాల రంగనాయకమ్మ గారిని అర్ధరాత్రి పూట వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చిన చరిత్ర మేడం వీళ్ళది.
ఓకే.
అలాగే చూస్తే తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానీ వాళ్ళ ఫోటోలు మార్పింగ్ చేసి అర్ధనగ్నంగా మార్పింగ్ చేసి అసలు ఎక్కడ దాకా ఎందుకు మేడం? ఇప్పుడు ప్రజెంట్ మన హోంమంత్రిగా ఉన్న వంగలపూడి అనిత గారి గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆమె చెప్పకపోయినా చెప్పినట్టు ఒక వ్యాఖ్యని దారుణంగా ట్రోల్ చేశారు మేడం. ఆమె అర్ధనగ్న ప్రదర్శన చేస్తాను అన్నట్టు వీళ్ళు మార్పింగ్ చేసి ఫోటోలు కూడా పోస్ట్ చేశారు మేడం. అలాంటి రాష్ట్రులకి, అలాంటి దళితులకి మహిళలంటే రక్షణ, మహిళలంటే గౌరవం ఎలా ఉంటుంది మేడం? వాళ్ళకి తెలిసింది ఒకటే మేడం, మన దగ్గరకు వస్తే కనుక అది తప్పు, ఎదుటాన్ని మనం ఏదన్నా ఒప్పు. ఆంధ్రప్రదేశ్ లో మహిళలు మహిళలు కాదు, మన ఇంట్లో వాళ్ళు మాత్రమే మహిళలు. మన ఇంట్లో ఉన్నది ఎవరయ్యా అంటే కనుక వైఎస్ భారతి గారు ఒక్కళ్ళే. రాష్ట్రం మొత్తం మీద కానీ, దేశం మొత్తం మీద కానీ, ప్రపంచం మొత్తం మీద కానీ వైఎస్ భారతి గారు ఒక్కళ్ళే మహిళ. వాళ్ళని ఏదన్నా అంటే మాత్రం అరెస్ట్ చేయాలి, చంపేయాలి, నరికేయాలి, ఉరి తీయాలి. మరి ఈ రోజు ఇంతమంది మహిళల్ని దారుణంగా మాట్లాడి ఈ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి సపోర్ట్ చేస్తున్నాడంటే కనుక ఎవరు మేడం ఆ ధైర్యం ఇస్తుంది వెనకమాల? ఇతను జర్నలిస్ట్ గా పనిచేస్తుంది కదా.
గడిచిన 5 సంవత్సరాల పాటు వెనకమాల షాడో సీఎం గా పనిచేసిన వ్యక్తే కదా. ఏదైతే కనుక ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి గడిచిన 5 సంవత్సరాల పాటు షాడో సీఎం గా పనిచేసి, ఇంకా చూస్తే కనుక స్క్రిప్ట్ రైటర్, ఒక రకంగా చెప్పాలంటే జర్నలిస్ట్ గా పనిచేసి ఇతను మాట్లాడిన మాటలు ఇతను స్క్రిప్ట్ రైటర్ చేస్తేనే కదా ఈ వైసీపీ నాయకులందరూ ఈ రోజు మాట్లాడుతుంది. మరి వీళ్ళు మహిళ కాదా మేడం? సరే, ఇంకో విషయం మేడం, మహిళలకు రక్షణ లేదు, రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదు అంటూ ఒక వైపున వైసీపీ సోషల్ మీడియాలో కానీ, లేదంటే గనక ఇక్కడ ప్రధానంగా చూస్తే గనక ఈ రోజు విషయానికి వస్తే వాళ్ళ పేపర్లో కానీ తెగ బాధపడుతున్నారు మేడం. ఇప్పుడు మరి వీళ్ళు మాట్లాడారు, ఇక్కడ మహిళలకు రక్షణ ఉందంటారా మేడం వీళ్ళు మాట్లాడిన మాటలు? ఇంకా వీళ్ళు ఎమ్మెల్యేలు మేడం, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, విడదల రజనీ గారు మేడం మాజీ మంత్రి, పుష్పశ్రీ వాణి గారు మాజీ మంత్రి, ఇంకా వచ్చేసరికి మన రోజా గారు మేడం మాజీ మంత్రి, ప్రజెంట్ ఎమ్మెల్సీ వరుడు కళ్యాణి గారు, వీళ్ళందరూ మరి నిన్నటి నుంచి ఏం చేస్తున్నారు మేడం? శుక్రవారం జరిగింది ఇది, శనివారం రోజు బయటకు వచ్చింది. బయటకు వచ్చిన దగ్గర నుంచి అరే ఇది తప్పు, మా వాళ్ళు తప్పు చేశారు క్షమించండి అనే మాట వీళ్ళ నోటేమంటే నుంచి ఎందుకు రావట్లేదు?
కరెక్ట్ కరెక్ట్.
కేవలం కిరణ్ కుమార్ ని డస్ట్బిన్ కవర్ లాంటి కవర్ లో పెట్టి ఆయన మొహాన్ని ప్రజలు చూసినప్పుడు అరే వీడికి ఇలా జరగాలి అని చెప్పి అతను కూడా ట్రోల్ చేశారు అందరూ. చంద్రబాబు నాయుడు గారు ధైర్యంగా ఒక నిర్ణయం తీసుకున్నారు, ఎంత వ్యతిరేకత వచ్చిందో సోషల్ మీడియాలో అయినా సరే తట్టుకుందాం, తప్పు చేసిన వాడికి ఇదే ఆఖరి రోజు కావాలని చెప్పి ఆయన ఒక సింబాలిక్ గా సొంత పార్టీ కార్యకర్తనే సస్పెండ్ చేసి అతను అరెస్ట్ చేయించి రిమాండ్ చేయించారు మేడం. మరి వీళ్ళకేమైంది మేడం? ఆ బుద్ధి వీళ్ళకేమైంది? తప్పు చేశాడు కొమ్మినేని శ్రీనివాసరావుని తీసేయండి అని చెప్పి ఒక జీవో ఇవ్వలేకపోయి ఒక ఆర్డర్ పెట్టలేకపోయిందా మేడం? చైర్మనే కదా, సస్పెన్షన్ కానీ లేదంటే కనుక ఇతన్ని ఏదైతే కనుక మనకి పార్టీ నుంచి కానీ ఇతనికి ఏదైతే సాక్షి ఛానల్ నుంచి కానీ ఇతను డిస్మిస్ చేస్తున్నాం అని చెప్పి ఒక ఆర్డర్ పాస్ చేయలేకపోయిందా వైఎస్ భారతి గారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏ కొమ్మినేని ఇలా మాట్లాడతావా నువ్వు,